అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనలో ఉన్న సమయంలో ఒక క్రిస్టియన్ ICS ఆఫీసర్ తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఆయన అనుభవాలను ఒక పత్రికలో రాశారు. వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనలో ఉన్న సంవత్సరం కలకత్తా రివ్యూ పత్రికలో ఒక క్రిస్టియన్ ఆఫీసర్, ICS ఆఫీసర్ తిరుపతికి వెళ్ళాడు. ఆయన దేవుడు భక్తుడు కాదు, ఆయన ఒక క్రిస్టియన్. ఆయనకి గుడి అన్నా భక్తులన్నా చాలా చిన్న అభిప్రాయం ఉండేవాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన అనుభవాలను కలకత్తా రివ్యూ పత్రికలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఆయన కలకత్తా రివ్యూ పత్రికలో ఆయన అనుభవాలని పంచుకున్నారు. దానిలో ఏముందంటే, ఇంతటి కీకారణ్య ప్రదేశంలో పులులు జంతువులు తిరిగే ప్రదేశంలో ఇంతమంది భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం, కానుకలు సమర్పించడం ఏంటి అని ఆయనకి ఒక సందేహం ఉండేది. ఆ సందేహాన్ని వెరిఫై చేసుకునేదానికే ఆయన తిరుపతికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాతనే ఈ రివ్యూ రాశాడు. దానిలో ఏముందంటే, తిరుపతిలో ఒక అమ్మాయి ఉండేది. ఆమె ఒక నాట్యగత్తె. ఈమె నాట్యాలు చేసే పొట్ట పూసుకునేది. ఆమెకి ఒక కోరిక ఉండేది. అదేంటంటే, నేను ఈ వృత్తిని మానేయాలి, ఈ వృత్తిని నేను మానేయాలంటే నాకు ఒక మంచి భర్త రావాలి. నాకు మంచి భర్త గాని వస్తే తిరుమల వచ్చి స్వామివారిని దర్శించుకున్నాక తలనీలాలు సమర్పిస్తాను అని స్వామివారికి మొక్కుకుంది. ఆ తర్వాత స్వామికి మొక్కుకున్నట్టే స్వామి దయతో ఆమెకి పెళ్ళైంది, మంచి సంబంధం వచ్చింది. ఆ తర్వాత స్వామివారిని దర్శించుకుంటాను అని మొక్కు ఉంది కదా, అందువల్ల తిరుపతికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంది. అయితే గుండు కొట్టించుకోవాలి, కానీ ఆమెకున్న సౌందర్యమే ఆమె ఆస్తి. అందువల్ల ఆమె గుండు కొట్టించుకుంటే ఎక్కడ భర్తకి ఈమె నచ్చకుండా పోతానో అనేసి గుండు కొట్టించుకోకుండా, అప్పుడు ఈ జుట్టు అమ్మితే ఎంతొస్తుంది, ఒక పదివేల రూపాయల వరకు వస్తుంది. అంటే అప్పట్లో పదివేల రూపాయలంటే ఇప్పట్లో కోట్ల లెక్క. ఇంకా ఆమె తలనీలాలు సమర్పించకుండా స్వామివారి హుండీలో పదివేల రూపాయలను వేసింది. ఆ తర్వాత ఆమె భర్తతో కలిసి ఆ రోజు రాత్రి అక్కడే నిద్ర చేశారు. తెల్లారి పొద్దున నిద్ర లేచేసరికి ఆమె నెత్తి మీద ఒక్క వెంట్రుక కూడా లేదు. జుట్టు మొత్తం పోయింది, మొత్తం గుండైపోయింది. గుండు ఎవరు చేశారో తెలీదు. కానీ ఆ తర్వాత తిరిగి ఆలోచిస్తే ఆ నాట్యగత్తెకి అలాగే ఆ ICS ఆఫీసర్‌కి అర్థమైందేంటంటే ఇదంతా స్వామివారి మహిమ. ఒక్కసారి తిరుమలలో స్వామివారికి మొక్కు మొక్కుకున్నప్పుడు మనం ఏదైతే మొక్కుకున్నామో ఆ మొక్కుని తప్పకుండా స్వామివారికి చెల్లించాలి. మొక్కులు ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అలాగే పోస్ట్ పోన్ కూడా చేయకూడదు. ఈ అనుభవాలన్నీ కలకత్తా రివ్యూ అనే పత్రికలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో అచ్చయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.